ఆయన ఇప్పుడైతే కేరళ వెళ్లే బండికి అయితే లూజ్ ప్యాకింగ్ చేస్తున్నామన్న. ఆల్రెడీ ముందు లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అది సెకండ్ లైన్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అన్న. చూసారు కదా, ఒక్కొక్క పీస్ అయితే ఒక 150 కేజీలు, 200 కేజీలు అయితే రావచ్చు అన్న. చూడండి, సముద్రంలో అతిపెద్ద డేంజర్ అయిన చేపలు ఇవైతే. ఇవన్న కొమ్ముకోనం చేపలు, బ్లాక్ మ్యాన్ ఫిష్ అని అంటారు. అవి కొమ్ముకోనం చేపలు అయితే లైన్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే ఎల్లో ఫిన్ టూనా లైన్ అయితే వేస్తున్నాం అన్న. చూసారు కదా, మా వాళ్ళు అయితే ఎత్తలేక అయితే ఎత్తుతున్నారన్న. పైన ఉన్నది ఎవరంటే నేనే అన్న. చూడండి ఎలాగైతే ప్యాకింగ్ చేస్తున్నామో. ఈ లూజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలన్న, ఎందుకంటే చాలా డేంజర్ అయినా ఒక్కొక్కసారి స్లిప్ అయినా సరే. చూసారు కదా, అలాగ ఉండి అయితే చేయాలన్న. చూడండి, కొన్ని చేపలు పడతాయని అయితే నేను ఒక్కనే తీసేస్తున్నాను. చూసారు కదా ఎలాగైతే చేస్తున్నామో, చాలా కష్టం అన్న. ఒక్కొక్క పీస్ ఎత్తాలంటే చాలా బరువు ఉంటుందన్న. అలాగే కంపెనీలో మా చేపలు గుర్తుండాలంటే మాకు ఏదో ఒక మార్క్ ఉంటుందన్న. ఇలా తోడలైతే పెట్టుకుంటున్నాం. అంటే మా పార్టీ నుంచి ఇన్ని చేపలు వెళ్తున్నాయి కన్నా. చూసారు కదా, మా ఓడైతే ఎలాగైతే పెడుతున్నాడో, చుట్టూరు ఐస్ అన్న. చూడండి ఎంత కష్టంగా ఉంటుందన్న మా లూజ్ ప్యాకింగ్ అంటే. చూసారు కదా, నా కేరళ వెళ్లే బండికి ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకుంటాం అన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సరే మరి ఉంటాను, బాయ్ అన్న.